Hey viewers, welcome back to Lavanya Randoms. ఈరోజు మనం కంప్లీట్ న్యూ వీడియోతో వచ్చేసామండి శ్రీ సంతోషి మాత ఫ్యాషన్స్ నుంచి. వీళ్ళ స్పెషల్ ఏంటంటే డైలీ వేర్ నుంచి ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Straight kurtis, A line kurtis, frocks, georgettes, western wear, three piece sets, cotton wear, ఇట్లా ఆల్ టైప్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ వీళ్ళు ప్రతిదీ వీడియోలో సైజెస్, ప్రైజెస్ క్లియర్గా అయితే మెన్షన్ చేశారండి. అస్సలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ వీళ్ళ దగ్గర స్మాల్ నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అనేది అవైలబుల్ ఉంది. Straight kurtis any three purchase చేస్తే త్రిబుల్ నైన్ ప్రైస్కే సేల్ చేస్తున్నారండి. Throughout the year offer miss అవ్వకూడదంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వీళ్ళ దగ్గర బోత్ ఆన్లైన్, ఆఫ్లైన్ ఫెసిలిటీ అయితే ఉంది. మనకి షాప్ వచ్చేసి నిజాంపేటలో లొకేట్ అయిందండి. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ కోసం మీకు డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో అనేది ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళ దగ్గర కంప్లీట్ వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇవే కాదు, leggings, palazzos, night wear collections and చెప్పాలంటే ఉమెన్స్కి ప్లేస్లోనే షాపింగ్ చేసుకునే ఆప్షన్ అవైలబుల్ ఉంది.
హాయ్ అండి, మా షాప్ వచ్చేసి సంతోషి మాత ఫ్యాషన్స్ అండి. నిజాంపేట రోడ్ నంబర్ వన్ ఈ రెడ్డి అవెన్యూలో ఉంటుంది.
ఓకే.
మా దగ్గర daily wear kurtis, western wear, three piece sets, two piece sets, Naira cut, Alia cut, ఇలానే లెగ్గిన్స్, ప్లాజో సెట్స్ అన్నీ ఉంటాయండి.
ఓకే, లేడీస్కి సంబంధించి అన్నీ అనమాట. ఇంకా మనకి
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. స్ట్రైట్ కట్స్ వచ్చేసి మన దగ్గర డైలీ వేర్ థౌజండ్కి త్రీతో స్టార్ట్ అవుతాయండి. Size start from S to eight X L వరకు ఉంటాయండి.
ఎయిట్ ఎక్స్ఎల్ వరకు.
అవునండి, ఎయిట్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
సో ఎస్ నుంచి కూడా ఎయిట్ ఎక్స్ఎల్ వరకు అనమాట.
అవునండి,
ఈ ఆఫర్ అనేది ఆల్ టైమ్ ఉంటుందా అండి?
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుందండి ఇది ఆఫర్ మనకి.
ఓకే, థౌజండ్కి త్రీ అన్నారు కదా.
అవునండి.
సో కలెక్షన్స్ అయితే చూద్దామా మనం.
ఓకే అండి. ఇది
అండ్ ఇది ఆన్లైన్ కూడా సపోర్ట్ చేస్తారా మీరు?
ఆన్లైన్ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్ ఉంది మనకి. ఇన్స్టాగ్రామ్లో ఎవరికైనా ఏదైనా నచ్చితే మనకి స్క్రోల్ మీద నంబర్ వస్తుంది. ఆ నంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెడితే నేను కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే, సో కొరియర్ ఉంటుంది అండ్ అలాగూ షాప్ విజిట్స్ కూడా ఉంటాయి.
ఉంటుందండి.
క్లియర్ అడ్రస్ అనేది మనం డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము.
ఓకే అండి.
చూద్దాం అయితే కలెక్షన్స్.
ఇది వచ్చేసి మనకి డైలీ వేర్ అండి. థౌజండ్కి త్రీ వస్తాయండి సెట్స్.
థౌజండ్కి త్రీ.
మనకి ఈ సైజులో మనకి ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ఓ ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు. ఎం సైజ్ కూడా మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు.
అవునండి,
ఇవన్నీ డైలీ వేర్, క్యాజువల్గా ఆఫీసెస్కి కాలేజెస్కి అయినా కానివ్వండి.
అవునండి. ఎస్
వీటిలోనే చాలా మోడల్స్ అయితే ఉన్నాయంట.
మోడ్ అవునండి. ఇవన్నీ only S to double X L వరకు వస్తాయండి.
ఆహా, ఓకే. ప్లస్ సైజెస్వి మనకి వేరే కలెక్షన్స్ ఉంటాయి.
ఇవన్నీ ఈచ్ అవునండి, పెద్ద సైజెస్కి అవి వేరే మోడల్స్ వస్తుంటాయి.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మనం ఏంటంటే కొన్ని ప్యాటర్న్స్ మాత్రమే ఒక్కొక్క డిజైన్కి చూపిస్తున్నాము.
అవునండి,
ఇవన్నీ స్ట్రైట్ కట్ ఆల్ టైమ్. ఇవి ఏంటంటే మీకు త్రీ పీసెస్ తీసుకుంటే జస్ట్ ఫర్ థౌసండ్ రూపీస్కి వచ్చేస్తాయి. షిప్పింగ్ ఎక్స్ట్రా కదా ఇన్ కేస్ ఆన్లైన్లో కావాలంటే.
అవునండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళు ఉంటే మీకు ఇంకా కలెక్షన్స్ కావాలంటే మాత్రం పింగ్ చేస్తే మీకు వెరైటీస్ అన్నీ కూడా షేర్ చేస్తారు.
వీటిట్లో ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి. ఇప్పుడు మనం పెద్ద సైజెస్కి వెళ్దాం. త్రీ టు ఎయిట్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి వీటిలో.
ఓ ఎయిట్ ఎక్స్ఎల్
అవునండి
మాట వినడానికే చాలా బాగుంది. ఎయిట్ ఎక్స్ఎల్ అంటే అసలు చూడండి సైజ్ కూడాను చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట.
అవునండి. హ్యాండ్స్ అయినా ఏదైనా ఇందులో ప్యాటర్న్స్ వస్తుంటాయి మనకి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్.
ఓకే, సో ఇవన్నీ కూడా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. మనము సైజ్కి అండ్ ప్యాటర్న్కి ఒక్కటి అనేట్టుగా చూపిస్తున్నాము.
ఇంకా చాలా ఉన్నాయండి మన దగ్గర. ఎయిట్ ఎక్స్ఎల్లో సెట్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి త్రీ టు ఎయిట్ ఎక్స్ఎల్ వరకు కూడాను.
ఇవి ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి లేకపోతే ఇది?
సేమ్ ప్రైస్ అండి, ఇవి కూడా థౌజండ్కి త్రీనే.
వావ్, ప్లస్ సైజ్ అనగానే కొంచెం ప్రైస్ వేరియేషన్ కనిపిస్తుంది కదా బయట.
అలా ఏం లేదండి మన దగ్గర ఏ సైజ్ అయినా సరే all size three S to eight X L వరకు ఏదైనా థౌజండ్కి త్రీనే.
ఓకే, సో ఇవన్నీ స్ట్రైట్ కట్స్.
అవునండి. ఏ లైన్ Kurtis అండి, ఇవి కూడా ఎస్ టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి మన దగ్గర.
Wow, four X L sizes అండి,
అవునండి. ఇది వచ్చేసి ఈచ్ టాప్ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
just for four fifty rupees. మనకి ఈవెన్ డీటెయిలింగ్ కూడా చూసుకోవచ్చు, మొత్తం వుడెన్ స్టైల్లో బటన్స్ ఇచ్చారు. Three by four sleeves, slit వస్తుంది కింద కూడా. ఇంకా ఏ లైన్ అంటే అందరికీ తెలిసిందే కదా.
అవునండి.
ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ కదండి, రేయాన్ చాలా బాగుంది క్వాలిటీ కూడా.
అవును, రేయాన్ అండి.
సో ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే.
అవునండి.
కొరియర్ కూడా చేస్తారు ఎవరైనా నచ్చి.
మన లొకేషన్ కూడా ఈజీగా మ్యాప్లో ఈజీగా వచ్చేస్తుందండి, ఈజీగా రావచ్చు.
అవును, సో ఈవెన్ నేను కూడా అయితే మ్యాప్ పెట్టుకొని వచ్చేసాను. మీకు you like గూగుల్లో సెర్చ్ చేసినా కూడా నేమ్తో వచ్చేస్తుంది లొకేషన్.
వస్తుందండి.
ఇవన్నీ ఏ లైన్.
అవునండి. ఇవి వచ్చేసి మనకి ఆలియా కట్ అండి, ఓన్లీ టాప్ వస్తుంది, Alia plus Naira.
Okay, just kurti
అవునండి, ఆలియా ప్లస్ నైరా కూడా వస్తుంది దీనికి.
నైరా కూడా సైడ్ కట్స్ అనమాట అవి.
అవునండి. ఇది కూడా ఎస్ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి మన దగ్గర.
ఎప్పుడు ఎం టూ డబుల్ ఎక్స్ ఇలాంటివే వింటూ ఉన్నాం, బట్ ఇక్కడ మనకి ఎస్ నుంచి కూడా
ఎస్ అవునండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి, కలర్స్ మారుతూ ఉంటాయి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులోనే ఇది రయాన్ ఫ్యాబ్రిక్, ఇది ఓన్లీ నైరా కట్,
ఇది ఓన్లీ నైరా కట్. ప్యాటర్న్కి టూ త్రీ మాత్రమే చూపిస్తున్నాం మనము. సో బ్యాక్గ్రౌండ్లో మీరు చూసినట్లయితే సెక్షన్ వైజ్ పెట్టేస్తున్నారు, కుర్తీస్కి సపరేట్గా అండ్ ఇలా ఆలియాస్కి సపరేట్గా, నైరాస్కి సపరేట్గా అన్నట్లుగా. ఇవన్నీ కూడా
A line kurtis, Naira cuts అండి ఇవన్నీ.
ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ అనండి per piece.
అవునండి అవును. ఇప్పుడు మనం కాటన్ సెట్స్ చూసేద్దామండి. ఇదిగోండి ఫోటోలో ఎలా ఉందో అలా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది with dupatta, pant, top, three piece set.
Three piece set purely కాటన్లో.
అవును, ప్యూర్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి అసలు
ఫ్యాబ్రిక్ అయితే ఒకసారి మనం టచ్ చేసి చూద్దాము. ఇదిగోండి.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
ఇది బాటమ్ వస్తుంది, ఇది దుప్పట్టా వస్తుంది.
దుప్పటా కూడా కాటన్లో ఇచ్చారు.
మొత్తం ప్యూర్ కాటన్ అండి, చాలా పెద్దది వస్తుంది దుప్పట్టా కూడా.
వావ్, పెద్దగా ఉంది నిజంగా.
ఇందులో మనకి ప్యాటర్న్స్ వస్తుంటాయండి.
సో క్యాటలాగ్ అనమాట ఇవన్నీ.
అవునండి, ఇదిగోండి.
మీకు ఈ క్యాటలాగ్స్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి వాట్సాప్.
ఇవి కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి.
ప్రైస్ అండి ఇవి?
ఇవి ఎయిట్ ఫిఫ్టీ వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే, అన్నీ మనం చెప్పేది కూడా డిస్కౌంటెడ్ ప్రైజెస్ చెప్తున్నాం ఇంకా ఫైనల్గా.
అవునండి అవునండి
నెక్స్ట్ ఇవి కూడా త్రీ పీస్ సెట్స్ అండి.
అవునండి, ఇది కూడా కాటనే వస్తుందండి.
చాలా మెత్తగా ఉన్నాయి. ఈ సమ్మర్కి అయితే కంఫర్ట్ ఉంటుంది చాలా. ఇక్కడ సింపుల్ డిజైన్ ఇచ్చారు, హైలైట్ చేశారు.
ఇదిగోండి pant, chunni,
Straight cut bottom and dupatta.
Dupatta కూడా ఏదైనా పెద్దదే వస్తుందండి.
ఇవి కూడా సేమ్ ప్రైస్.
అన్నీ సేమ్ ప్రైస్ అండి.
Price okay.
దాంట్లో వచ్చేసి మనకి ఇంకొక కలర్ ఉంటుంది. నేను మీకు ఓన్లీ శాంపిల్కే చూపిస్తున్నానండి, ఇంకా చాలా మన దగ్గర కలెక్షన్ ఉన్నాయి.
మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ తీరిగ్గా కూర్చొని చూసుకోవచ్చు అన్నమాట. మనకి వీడియోలో స్పెసిఫిక్ టైం ఉంటుంది కాబట్టి కొన్ని మాత్రమే కవర్ చేస్తున్నాము.
ఇదిగోండి,
ఇది కాటన్ మొత్తం సెట్,
అన్నీ కాటన్ అండి ఇవి మొత్తం. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి రయాన్లో చూద్దాము. ఇది వచ్చేసి నైరా కట్ అండి.
నైరా రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట.
రయాన్ ఫ్యాబ్రిక్ అండి.
Three piece set, two piece.
Two piece set అండి ఇది. Dupatta రాదు, ఇది ఓన్లీ టూ పీస్ సెట్ వస్తుంది.
Okay, మనం కొంచెం డీటెయిలింగ్ కూడా చూడొచ్చు. వర్క్ అంతా ఇచ్చారు చాలా గ్రాండ్గా. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది కింద కానివ్వండి, సైడ్స్ నైరా కాబట్టి సైడ్స్ కూడా ఇచ్చారు.
అవును, థ్రెడ్ వర్క్ అండి. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ వీ నెక్లో వస్తుందండి. ఇది
Straight cut set,
V neck వస్తుంది, pant and bottom dupatta.
nice colours కూడా బాగున్నాయి.
మనకి వీటిలో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ పెడితే నేను ఇమీడియట్ కొరియర్ చేస్తానండి. ఇది నైరా కట్ అండి. ఇది కూడా నైరా కట్లో three piece set.
Three piece sets.
Dupatta మాత్రం కాటన్ వస్తుందండి.
ఓకే, సో అన్నిటికీ కాటనే వస్తుంది మ్యాక్సిమం వీటికి కదా.
అవునండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి వీ నెక్లో అండి.
వీనెక్లో సింపుల్గా హైలైట్ చేశారు నెక్ ప్యాటర్న్ అనేది మిర్రర్స్ తోటి. And three by four sleeves అండి. వీటిలో కూడా sizes up to four X L అన్నారు.
Four X L అండి. ప్యాంట్ అండ్ బాటమ్ వస్తుందండి. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి వీటిలో. వీ నెక్ అండి ఇది కూడా
దుప్పటా బాటమ్
పార్టీ వేర్ లాగా వస్తుందండి. దుప్పటా మనకి సీక్వెన్స్లో వస్తుంది.
సీక్వెన్స్ అండ్ జరీ లైన్స్ కూడా వచ్చాయి. గ్రాండ్గా ఉంటుంది వేసుకున్నా కూడా.
ఇది వచ్చేసి మనకి చందేరిలో అండి.
చందేరి సెట్. ఫస్ట్ అయితే ఒక్కసారి వర్క్ చూద్దాము. చాలా హెవీగా ఇచ్చారు నెక్ ప్యాటర్న్. అండ్ ఆల్సో బుటీస్ వచ్చాయండి, మొత్తం జరీ బుటీస్ తోటి హైలైట్ చేశారు.
అండ్ ప్యాంట్ ఇది బాటమ్ వస్తుందండి.
ఆహా, బాటమ్ అండ్ దుప్పటా అనమాట, టూ షేడెడ్లో దుప్పటా.
అవునండి. ఇది వచ్చేసి మనకి గరారా మోడల్ వస్తుందండి. ఇది వచ్చేసి టాప్ వస్తుంది మనకి, ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది గరారా.
ఓ
ఈవెన్ దుప్పట్టా కూడా వస్తుంది.
మొత్తం సెట్ జార్జెట్ కదండి ఇది?
సెట్ అండి. జార్జెట్ అండి. నెక్స్ట్ మనకి ఇది కూడా రేయాన్ అండి.
రేయాన్లో సెట్సా?
అవునండి, త్రీ పీస్ సెట్స్ అండి ఇవి కూడా. దీనికి దీనికి కూడా ప్యాంటు దుప్పట్టా వస్తుంది.
చాలా మోడల్స్ ఉన్నాయి మనకి చూడడానికి కూడా.
దీంట్లో కలర్స్ అండి.
కలర్స్,
దీనిలో మనకి కలర్ వస్తుంది,
ఓ సేమ్ డిజైన్లో కలర్ వేరియేషన్.
కలర్.
ప్రైజెస్ కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్లోనే ఉన్నాయి.
అవునండి. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా ఫోర్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి మన దగ్గర. Straight cut పార్టీ వేర్ లాగా ఉంటుంది.
quality కూడా బాగుంది, విత్ లైనింగ్ వచ్చింది అనమాట అది కూడా.
ఇది ప్యాంట్ అండ్ దుప్పట్టా కూడా అండి. పార్టీ వేర్ లాగా సింగిల్ స్టెప్ వేసుకొని కూడా బాగుంటుంది.
అవును,
ఇందులో కలర్ ఆప్షన్ అండి మనకి గ్రే కలర్ వస్తుంది.
నైస్ కలర్, రెండు బాగున్నాయి కలర్స్ అయితే. ఇవి కూడా ఎయిట్ ఫిఫ్టీ అండి.
అవునండి, అంతే.
ఓకే, మనకి ప్రైస్ చూసారు కదా, సేల్ ప్రైస్ అయితే థర్టీన్ హండ్రెడ్ ఉంది.
థర్టీన్ హండ్రెడ్ ఉంది మనకి, ఆఫ్టర్ డిస్కౌంట్ తగ్గుతుంది. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ అండి. ఇది బాటమ్ వస్తుంది, దుపట్టా పార్టీ వేర్ లాగా వస్తుందండి. వన్ సైడ్ ఏమో క్లోజ్ వస్తుంది, వన్ సైడ్ కట్ వర్క్ వస్తుందండి.
కలర్ కూడా బాగుందండి, చాలా స్మూత్ ఉన్నాయి. అండ్ అలాగే పీసెస్ కూడా యూనిక్గా అనిపిస్తున్నాయి.
ఇది వచ్చేసి మనకి మొత్తం బ్లాక్లో వస్తుందండి. ఇది కూడా ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి మన దగ్గర. ఇదంతా మొత్తం మనకి పర్ల్ వర్క్ వస్తుంది.
వైట్ కలర్, బ్లాక్ మీద వైట్ బాగా హైలైట్ అయింది. అండ్
మనకి ఇది బాటమ్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో ఆర్గంజా దుపట్టా వస్తుందండి ఫ్లవర్స్తో.
ఫ్లోరల్ ఫ్లోరల్ కదా, చాలా బాగుంది. మొత్తం సెట్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఇది మనకి మీ ఛానల్ ద్వారా ఎవరైనా నా దగ్గరికి వస్తే నేను ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానండి.
ఓ ఎక్స్ట్రా ఇంకా దీని మీద మళ్ళీనా?
దీని మీద మళ్ళీ ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ ఇస్తాను.
వా, సో ఆఫర్ అయితే చాలా బాగుంది మన వ్యూవర్స్కి, ఇంకా స్పెషల్ ఆఫర్. త్వరగా గ్రాప్ చేసుకోండి. త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసిన ఆఫర్ అవైల్ అవుతుంది, మీరు షాప్ విజిట్ చేసిన అవైల్ అవుతుంది.
అవునండి. ఇది టాప్ వస్తుంది, దుప్పట్టా ఏమో చూడండి ఇది కూడా ఆర్గంజా లాగా వస్తుంది,
ఆర్గాన్జా Sequence floral.
ఫ్లోరల్ దుపట్టా. అవునండి, మనకి టాప్ ప్లెయిన్ వచ్చింది కాబట్టి దుపట్టా హైలైట్ చేస్తారు.
జనరల్గా ఇట్లాంటి వర్క్ వచ్చినవి ఏమన్నా కానీ టచ్ చేస్తే థౌజండ్ మినిమం ఉంటాయి.
అవునండి. ఇది వచ్చేసి మనకి daily wear three piece sets అండి. Rayon fabric, pure rayon with lining అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
నైస్, కంఫర్ట్ ఉంటుంది. మెయిన్లీ మనకు చూడడానికి ఫ్యాబ్రిక్ కొంచెం రఫ్ అనిపిస్తుందేమో కానీ బట్ వేసుకుంటే మాత్రం చాలా కంఫర్ట్ ఉంటుంది. లైనింగ్ ఇచ్చారు అంతా.
ఇది దుపట్టా అండ్ ప్యాంట్ అండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి, లావెండర్.
పర్పుల్ లావెండర్. సో ఇందాక బ్లాక్ I think చూసినట్లుగానే ఉంది, same.
Same అండి. ఇది ప్యాంట్ వస్తుంది అండ్ దుపట్టా మనం చూసినట్టయితే సీక్వెన్స్ విత్ ఫ్లోరల్ వస్తుంది.
Okay, nice.
ఇది కూడా మనకి చందేరి అండి, pure Chanderi with lining.
With lining and heavy work front అంతా కూడా వై షేప్లో వస్తుంది డిజైన్ అంతా.
ఇది వచ్చేసి మనకి ప్యాంట్ దుప్పట్టా అండి. దుప్పట్టా కూడా టూ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆర్గంజా డ్రెస్ అండి.
ఓ digital ప్రింట్లో ఆర్గెన్జా.
Are ఆర్గంజా టాప్ వస్తుంది, ప్యాంట్ కాంట్రాస్ట్, ఫ్లవర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ ప్యాంట్ వస్తుంది. Dupatta same organza,
okay, same అనమాట, same fabric.
same colours వస్తాయండి దీంట్లో.
అగైన్ కలర్స్ ఇదిగోండి, వన్ మోర్ కలర్. ఎలిగెంట్ ఉంటుంది వేసుకుంటే ఇలాంటివి. ఇవన్నీ కూడా
దీనికి మళ్ళీ ప్యాంట్ దుప్పట్టా వస్తుంది.
దుప్పటా. ఓకే, ఇవన్నీ ఈ సెట్ సెట్ అన్నీ కూడా ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకే ఇవి.
లేదండి, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయండి.
సో మనకి ఏవైతే కొంచెం మీరు స్క్రీన్ షాట్ పెడితే దాని ప్రకారం ప్రైస్ చెప్తారు.
అవునండి అవును. మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ మాత్రం డిస్కౌంట్ ఉంటుందండి. చూద్దామండి. వెస్ట్రన్ వేర్లో మనకి georgette long frocks, kurtis sets, western వేర్లో coat models అన్నీ ఉంటాయండి. ఇప్పుడు మనం దాంట్లో ఒక మోడల్ అండి ఇది.
లాంగ్ ఫ్రాక్స్ ఇవి జార్జెట్లో.
అవునండి, లాంగ్ ఫ్రాక్స్, జార్జెట్లో లాంగ్ ఫ్రాక్స్ అండి.
సో ఫ్లేరీగా కూడా ఉన్నాయి చాలా.
అవునండి.
సో మనకి ఫ్లేర్ అయితే చూసుకోవచ్చు ఎంత.
అండ్ ఇంకోటి ఇక్కడ ఎలాస్టిక్ కూడా వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఫ్రీగా వచ్చేస్తుందండి.
ఓకే, సో మనకి ఇన్విజిబుల్గా వెనకాల ఉందన్నమాట స్ట్రెచ్ అనేది.
అవునండి. అండ్ ఇంకోటి దీంట్లో వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుందండి లాంగ్ ఫ్రాక్. ఇది మనకు వచ్చేసి హ్యాండ్కి వర్క్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి వర్క్, అండ్ నెక్కి కూడా వర్క్ వస్తుంది.
చాలా బాగుంది, ట్రెండీగా ఉన్నాయి చాలా.
దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి ఇంకోటి ఫ్లోరల్లో లాంగ్ ఫ్రాక్ అండి.
ఓకే,
ఇది ఏదైనా సరే మనకి ఫుల్ గేరా ఉంటుంది. అండ్ ఇంకోటి ఫుల్ స్ట్రెచబుల్ అండి. ఎక్సెల్ టు డబుల్ ఎక్సెల్ ఎవరికైనా ఈజీగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ హ్యాండ్స్ వస్తాయండి, బెల్ హ్యాండ్స్ లాగా.
బెల్ హ్యాండ్స్ లాగా వచ్చేసి
ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండి. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకో మోడల్ వెళ్దాము.
నైస్. ప్రతి దాంట్లో ఇంకా ఆప్షన్స్ ఉంటాయండి, మనము కొన్ని మాత్రమే చూపిస్తున్నాము.
ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి ఫ్రాక్. ఇంకోటి ఇక్కడ ఇట్లా స్టెప్ లాగా వస్తుంది.
ఓకే, సో ఫ్రంట్ షేప్ లాగా వస్తుంది అనమాట క్రాస్లో.
అవునండి, విష్ అవునండి. అండ్ ఇంకోటి హ్యాండ్స్ కూడా ఎలిఫెంట్ హ్యాండ్స్ వస్తుంటాయి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ అండి, బ్లాక్ అండ్ వైలెట్.
బ్లాక్ ఒకటి, వైలెట్ ఒకటి అనమాట. ఇక్కడ సింపుల్ కీ చైన్ కూడా ఇచ్చేసారు.
అన్నిటికీ అలానే వస్తుందండి ఫ్రంట్ డిజైన్. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఎక్స్ఎల్ అండి.
వీటిలో కూడా ప్లస్ సైజెస్ ఉన్నాయి.
వీటిలో కూడా ప్లస్ సైజెస్ ఫోర్ ఎక్స్ఎల్, ఇవి ఏదైనా సరే మనకి ఫోర్ ఎక్స్ఎల్లో ఉంటుంది. ఇన్ కేస్ మనకి పెద్ద సైజెస్ కావాలన్నా నేను ఆర్డర్ మీద ప్రీ ఆర్డర్ మీద తెప్పిస్తాను.
తెప్పిస్తారా?
ఇది వచ్చేసి మనకి జార్జెట్ లాంగ్ ఫ్రాక్ వస్తుందండి, లాంగ్ కోట్ మోడల్. ఇది వచ్చేసి మనకి లోపల వస్తుంది.
ప్యూర్లీ రేయాన్లో, దీని వరకు రేయాన్ ఇది.
అవునండి, రయాన్. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ కోట్ వస్తుందండి.
కోట్ ఇది కూడా దాదాపు త్రీ బై ఫోర్త్ లెంత్ ఉంది.
అవునండి,
లోపల వచ్చేసరికి ఫుల్ లెంత్ వస్తుంది, పైన జాకెట్ మాత్రం మీకు త్రీ బై ఫోర్త్ లెంత్ వస్తుందండి.
ఇది వచ్చేసి మనకి జార్జెట్లో వస్తుంది, ఆ పైన బటన్ వస్తుంది,
కంప్లీట్ ట్రెండీ ప్యాటర్న్ ఇది,
ఇట్లా వస్తుందండి మనకి.
సెలబ్రిటీ స్టైల్లో వస్తుంది ఇది.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వస్తుంది మనకి దీంట్లో. పైన నెక్ బటన్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయండి మన దగ్గర. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకోటి సేమ్ అండి, కాకపోతే ఇది ఫ్యాంట్ మోడల్ వస్తుంది.
జంప్ సూట్ లాగా.
అవునండి, దాని మీద మళ్ళీ మనకి కోట్ వస్తుంది, ఓవర్ కోట్ వస్తుంది ఇది కూడా.
ఆహా, అన్నీ ట్రెండీగా ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే చాలా.
ఇదిగోండి ఇలా వస్తుంది మనకి.
ఓకే,
ఇంకోటి వచ్చేసి మనకి పెప్లం టాప్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు, అట్లా అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి పైన వస్తుంది,
షార్ట్ టాప్ ఇది.
ఇది వచ్చేసి మనకి ప్లాజో వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్రాక్ అండి. ఇది కూడా ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి ఇవి.
ఫ్లోరల్స్ లెంత్ ఫ్రాక్ అండి ఇది కూడా.
ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇది వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుతుంది.
Just thousand rupees.
అవునండి, ఫుల్ జార్జెట్ అండి. ఇది వచ్చేసరికి మనకి three by fourth full western wear.
Okay,
ఇది వచ్చేసి మనకి జీన్స్ మీద అండి. ఇది పైన స్కర్ట్ వస్తుంది, ఇంకోటి లోపల వైట్ టీ షర్ట్ వస్తుందండి.
wow, ఇవన్నీ కూడా సెలబ్రిటీ స్టైల్సే.
అవునండి,
ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. కంప్లీట్ సెట్ లుక్ ఇలా ఉంటుంది. ఇది నిజాంపేటలో ఉందండి షాప్ అయితే, మీరు విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అడ్రస్ లింక్ అనేది దాని ద్వారా వచ్చేయచ్చు.
ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ అండి, త్రీ బై ఫోర్త్ ఫ్రాక్ వస్తుంది. ఇక్కడ బెల్ట్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఇలా వస్తుందండి. మన full hand three by fourth hands లాగా వస్తుంది, స్టెప్ హ్యాండ్స్.
ఫ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. ఓకే,
నెక్స్ట్ మనకి ఇట్లా వస్తుందండి ఫ్రాక్. ఇది కూడా ఎలాస్టిక్. ఇది L X L double X L three sizes వారికి వస్తుంది అనమాట. ఇది
స్ట్రెచ్ ఉంది కాబట్టి కొంచెం ఫ్రీగా అందరికీ సెట్ అయిపోతుంది.
అందరికి సెట్ అయిపోతుంది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్. అండ్ ఇంకోటి ఇక్కడ ఎలాస్టిక్ లాగా వస్తుందండి. ఇది కూడా హ్యాండ్ డిజైన్ వస్తుంది మనకి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి పాచి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇదేమో జూట్ కోట్ వస్తుందండి దానికి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, grey, black, yellow, red.
Fabric అయితే జూట్ వస్తుంది ఇది.
అవునండి, కోట్ ఓవర్ కోట్ మాత్రం జూట్ వస్తుందండి, పైన లోపల మాత్రం రేయాన్ వస్తుంది.
ఓకే,
మనకి ఫుల్ లాంగ్ వస్తుందండి.
అవును.
ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి సైజెస్. ఇంకోటి ఇది ఒకటి అండి, పెప్లం టాప్లోనే ఇది ఒక మోడల్. ఇక్కడ వచ్చేసి బౌ వస్తుంది, దీనికి ప్యాంట్ వస్తుంది, మళ్ళీ ప్లాజో ప్యాంట్.
ప్యాంట్ ఓ స్టైల్ అప్ చాలా బాగుంది ఇది.
దీంట్లో మళ్ళీ కలర్స్ అండి మనకి two Colours.
One more colour.
Next వచ్చేసరికి ప్యూర్ వెస్ట్రన్ అండి. పైన అంతా ఇట్లా బటర్ఫ్లైస్ లాగా వస్తుందండి క్లాత్ అంతా.
ఓకే, సో ఇది మీరు ఫీల్ అవ్వచ్చు.
ఇది కింద ఎలాస్టిక్ వస్తుంది, మొత్తం అటాచబుల్ అండి, డిటాచబుల్ అయితే కాదు,
చూడడానికి అయితే స్కర్ట్ అండ్ టాప్ లాగా ఉంది, బట్ ఒకటే సెట్.
కానీ అటాచ్డ్ అనమాట మొత్తం. ఇక్కడ అంతానేమో మనకి ఫ్రిల్స్ లాగా వస్తుంది, మనకి క్రష్ మోడల్ అనమాట మొత్తం ఫ్రాక్. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అండి. కలర్ ఆప్షన్స్ ఎట్లా అంటే పైన వైట్ సేమ్ ఉంటుంది, కింద మాత్రం కలర్స్ మారుతుంటాయి. ఇది white with pink, white with blue,
ఇది one colour blue
three colours.
and one more set.
This is another set అండి. ఇది వచ్చేసి మనకి పైన షార్ట్ టాప్ వస్తుంది, కింద బాటమ్ ఫుల్ ప్లాజో వస్తుంది, దాని మీద ఓవర్ కోట్ వస్తుందండి.
Oh three piece set అనమాట.
అవును, ఓవర్ కోట్ వస్తుంది,
బాగున్నాయి ఇది కూడా.
త్రీ పీస్ వస్తుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇంకోటి వచ్చి మనకి గ్రీన్ కలర్ వస్తుంది దీంట్లో,
Oh one more colour combination,
green అండి. సేమ్ ఇలానే ఓవర్ కోట్ వస్తుంది దీనికి కూడా గ్రీన్.
over coat.
అండ్ ఇప్పుడు వచ్చేసి మనం చూద్దాం కార్డ్ సెట్స్ చూద్దామండి.
Co-ord sets ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో వాటిలోనే కొన్ని ప్యాటర్న్స్ రెగ్యులర్వి కాకుండా ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది కార్డ్ సెట్ అండి.
ఇది త్రీ బై ఫోర్త్ వరకు వస్తుంది టాప్ అయితే.
ప్యాంటు కూడా కింద కట్ వర్క్ లాగా వస్తుంది, వర్క్
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ఒక లైట్ క్రష్డ్ టైప్లో వస్తుంది.
క్రష్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి. ఇంకోటి ఇదొక మోడల్ అండి. ఇది కింద మనకి కట్ వర్క్ వస్తుంది,
మీకు వీటిలో ఏ మోడల్ నచ్చినా కూడా లైక్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, లేదా విజిట్ చేసినా కానీ మోడల్స్ అన్ని షాప్లో లైవ్లో ఉంటాయి. కట్ వర్క్ అనేది కింద వచ్చింది ఇక్కడ.
ఇది వచ్చేసి బాటమ్ వస్తుందండి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బ్లాక్ అండ్ వైన్ కలర్,
wow,
దీంట్లో two colours. One more model అండి ఇది. ఇవన్నీ మనం చూసేవన్నీ మొత్తం కార్డ్ సెట్స్ ఏనండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి బాటమ్ వస్తుంది.
వీటిలో కూడా అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
అవునండి, మొత్తం ఇది కూడా కలర్స్ గ్రీన్ అండ్ ఎల్లో. ఇంకోటి క్రష్ మోడల్లో ఇంకొక కలర్ అండి.
Okay, nice.
Collections ఉంటాయండి. Leggings, ankle length, nighties, dupattas, cigarette pants, night dresses అన్నీ ఉంటాయండి మన దగ్గర.
సో ఇవన్నీ కూడా మనకి కలెక్షన్స్ షాప్లో ఎప్పుడూ ఉంటాయి.
అవునండి,
Kurtis అలా మీరు సెట్ ఒకేసారి ఒకే చోట తీసేసుకోవచ్చు. ఇవి కాకపోతే మనం ఓపెన్ చేసి చూపించట్లేదు కానీ బట్ అన్ని కలర్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.